పోరాటంలో మన భాగస్వామ్యం అయితే ఆ పోరాటంలో మన తెలంగాణ బిడ్డలు, బీసీ బిడ్డలు పన్నెండు వందల బలిదానాలు అయితే ఈ రాష్ట్రం సిద్ధించింది. మరి మన బీసీలకు ఇంకా ఆత్మగౌరవం లేదు. రోడ్ల మీద ధర్నాలు చేస్తున్నాం, రోడ్ల మీద పోరాటాలు చేస్తున్నాం, ఆత్మ బలిదానాలు చేసుకుంటున్నాం అంటే ఆ నినాదం కోసమే, ఆ ఆత్మగౌరవ పోరాటం కోసమే, రాజ్యాధికారం కోసమే ఇలా పార్టీ ఏర్పడుతున్నది. బీసీ యునైటెడ్ ఫ్రంట్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు మన పెద్దలు గౌరవనీయులు రామకృష్ణ గారు, అలాగే వాళ్ళ ధర్మపత్ని లక్ష్మి గారు. ఈ తెలంగాణకు మహాత్మా సావిత్రిబాయి పూలే మన తల్లి, మహాత్మా జ్యోతిరావు పూలే మన తండ్రి. ఆ పెద్దలు ఇద్దరికి నా ఉద్యమ శిరస్సు వంచి ఉద్యమ వందనాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే వాళ్ళు రెండు వేల నాలుగు ఐదులో బీసీలకే పార్టీ, బీసీలకే ఆత్మగౌరవము, ఒక రాజకీయ పార్టీ కావాలని రెండు వేల నాలుగు ఐదులో పార్టీ పెట్టడం జరిగినది. ఆ పార్టీ అలా పునర్విభజ పునః ప్రారంభం జరుగుతుందంటే ఆ వారిద్దరికీ మరొకసారి ఉద్యమ వందనాలు తెలియజేస్తూ ఈ వేదిక మీద ఉన్న పెద్దలు, అధిరథులు, బీసీ ఉద్యమకారులు అందరికీ ఈ వేదికకు చేసిన ప్రతి ఒక్క పోరాట బిడ్డకు అందరికీ ఉద్యమ వందనాలు. నేను చాపర్తి కుమార్ గాడ్గే, రజక రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులుగా, మహాత్మా జనాధికార సమితి ఫౌండర్ అధ్యక్షులుగా మీకు అందరికీ ఉద్యమ వందనాలు. ఇవాళ బీసీలకు రాజ్యాధికారం లేకుంటే మనం ఈ తెలంగాణలో కానీ భారతదేశంలో కానీ ఎన్ని అవమానాలు జరుగుతున్నాయో, ఎన్ని రకాల ఉద్యమాలు జరుగుతున్నాయో మనకందరికీ ప్రత్యక్షంగా మనకందరికీ తెలుసు. ఆ ఉద్యమాల భాగస్వామ్యం మనందరం ఉన్నాం. కానీ రాజకీయ అధికారం ఎక్కడో లేదు. కొందరు అంటారు ఈ వేదిక ద్వారా బీసీ మేధావులకు, విద్యావంతులకు ఒక ఆలోచన తెలియజేస్తున్నా, బీసీ సంఘాలకు, బీసీ కుల సంఘాలకు ఒక ఆలోచన తెలియజేస్తున్నా. బీసీలకు రాజ్యాధికారం అంటే ఆకాశం మీద ఉన్నది అంటారు. ఆ ఆకాశం మీద కాదు, అడుగు దూరంలో ఉందని బీసీలకు రాజ్యాధికారమే ఆత్మగౌరవ నినాదం అంటూ మరి మొన్న జరిగిన కామారెడ్డి బీసీ డిక్లరేషన్ ఏదైతే నలభై రెండు శాతం స్థానిక ఎన్నికలకు మరి నలభై రెండు శాతం ఇవ్వాలని చాపర్తి కుమార్ గాడ్గే అనే నేను, అలాగే బత్తుల సిద్ధేశ్వర్ పటేల్, జక్కని సంజయ్ నేత ముగ్గురం కలిసి ఆమరణ నిరాహార దీక్ష చేసినాం. ఈ పదిహేడు రోజుల ఆమరణ నిరాహార దీక్ష మరి అది తెలంగాణే కాదు, భారతదేశంలో కూడా దేశవ్యాప్తంగా సమగ్ర కుల జనగణన చేయాలని మరి ఇరవై రెండు రోజులు కూడా ఆమరణ నిరాహార దీక్ష చేసినాం. మా దీక్షలో, మా పోరాటాలు, బీసీ సంఘాల ఉద్యమ భాగస్వామ్యాల ఫలితము ఇలా తెలంగాణ స్వరాష్ట్రము. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఈ వేదిక ద్వారా గౌరవ రేవంత్ రెడ్డి గారికి కూడా ఉద్యమ కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఎందుకంటే జనాభాలో లెక్కలు లేవు బీసీలకు. స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు గడుస్తున్న జనాభా లెక్కలు లేవు. ఆ లెక్కలు వస్తేనే బీసీల తలరాతలు మారుతాయని మరి తెలంగాణలో జనాభా సమగ్ర లెక్కలు తీయడం జరిగినది. ఆ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి ఉద్యమ వందనాలు తెలియజేస్తూ, మనం మనం భవిష్యత్ కార్యాచరణ కోసం, మన ఆత్మగౌరవ నినాదం కోసం, మన బిడ్డల తలరాతలు మార్చేందుకు మనం రాజకీయ యుద్ధం చేయాల్సిన సమయం ఆసన్నమైనదని మనం మనం మన ఓటు మనం వేసుకుంటే, మన బీసీ బిడ్డ వేసుకుంటే రాజ్యం ఎంతో దూరం లేదు, ఆకాశం మీద లేదు, అడుగు దూరంలో ఉంది. ఆ ఓటు తెరసాటుకు పోయి మన ఓటు మనం వేసుకుంటే మన ఆత్మగౌరవ నినాదమైన రాజ్యాధికారం సిద్ధిస్తుంది. ఎందుకంటే ఇవాళ దేశంలో రాష్ట్రంలో అగ్రకుల పార్టీలు నడుస్తున్నాయి, అగ్రకుల జెండాలు మోస్తున్నాం మన బీసీలమే, అగ్రకుల వేదికల మీద జిందాబాదులు కొడుతున్నాం మనమే, అగ్రకుల పార్టీలకు ఓట్లేస్తున్నాం, యంత్రాలుగా మారుస్తున్నాం అంటే మన బీసీలమే. మన బీసీలం మన ఓటు మనం వేసుకుంటే తెరసాటుకు పోయి భారత రాజ్యాంగం ఒకటి చెప్పింది, ఓటు ద్వారా రాజ్యం ఏలుకోవాలి, ఓటు ద్వారానే ఇలా రాష్ట్రం ఏర్పడ్డది. ఆర్టికల్ త్రీ ప్రకారము భారత రాజ్యాంగంలో చెప్పినట్టు తెలంగాణ రాష్ట్రం వచ్చింది. దాని భాగమే ఇలా బీసీలకు రాజ్యాధికారం రావాలంటే అదే తెరసాటుకు పోయి బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు అందించిన ఓటును ఆత్మగౌరవంగా తీసుకొని మన ఓటు మనం వేసుకొని మన రాజ్యంలో మన పాలన ఏలుకొని మన రేపటి తరాలకు ఆస్తులు కూడా పెడతాం, రేపటి తరాలకు ఇండ్లు కడతాం, రేపటి తరాలకు భూములు కొని పెడతాం. కానీ నిజమైన ఆత్మగౌరవము రాజ్యాధికారము అందించాలంటే మన ఓటు మనం వేసుకుంటే మన భవిష్యత్, మన బీసీల తలరాతల కాదు, రేపటి తరతరము రాజ్యం ఏలాలని మనం ఇప్పుడు మనం నిర్మించుకోవాలి. మన మహనీయులు మహాత్మా జ్యోతిరావు పూలే, మహాత్మా సావిత్రిబాయి పూలే కాంచి మొదలు పెడితే మన తెలంగాణ శ్రీకాంతాచారి మన ప్రాణం, మన కళ్ళ ముందు ఆయన ప్రాణం పెట్రోల్ పోసుకొని ఆత్మ బలిదానం మన కళ్ళ ముందు ఇంకా ఆరలేదు. ఆ ఆరని మంటలకు ఆహుతి అవుతున్న మన బీసీల తలరాతలు మార్చాలంటే ఈ రాజకీయ పార్టీని మన ప్రజల్లోకి తీసుకుపోవాలి, మన కుల వర్గాలకు తీసుకుపోవాలి, కుల సంఘాలు తీసుకుపోవాలి. మన పార్టీ మన కోసం, మన బీసీ ఆత్మగౌరవ నినాదం కోసం పోరాటం చేయాల్సిన, రాజకీయ యుద్ధం చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్క తెలంగాణ బీసీ కులాల మీద, బీసీ మేధావుల మీద, బీసీ సంఘాల మీద, అందరి మీద, మహిళల మీద. ఇప్పుడు అక్క చెప్పినట్టు జనాభాలో యాభై శాతం మహిళలు. ఒక్కసారి వాళ్ళు ఓటు ఇటువైపు ఎత్తే అధికారం అర సెకండ్లో వస్తుంది.
ఈ తెలంగాణకు రేపటి భవిష్యత్తుకు మహిళే మన భూమి భుక్తి భరత మాత అంటాం కదా, ఆ తల్లి అర సెకండ్ ఆలోచిస్తే ఈ రాజ్యంలో తెలంగాణలో బీసీ రాజ్యం వస్తుంది. అందుకే మరి నాకు అవకాశం తక్కువ ఉంది కాబట్టి మరొకసారి వేదిక మీదకి వచ్చిన ఈ సభకు ఆత్మగౌరవ నినాదం కోసం వచ్చిన ప్రతి ఒక్కరికి ఉద్యమ వందనాలు. జై బీసీ! బీసీ మేలుకో, బీసీ మేలుకో, నీ రాజ్యాన్ని ఏలుకో, బీసీ మేలుకో, బీసీ మేలుకో.
సభ ఇష్టమైన సందర్భంలో మాట్లాడడం కొంత అసౌకర్యంగా ఉన్నప్పటికీ తప్పనిసరిగా నేను ఒక రెండు విషయాలు చెప్తాను. మిత్రులారా, ఈరోజు బీసీల పరిస్థితి ఏంటంటే, ఈ దేశంలో ఈ దేశానికి స్వాతంత్రం వచ్చి దాదాపు ఎనభై సంవత్సరాలు కావస్తుంది. రాజ్యాంగం అమల్లోకి వచ్చి దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయింది. కానీ ఈ దేశంలో బీసీల పరిస్థితి ఏంటంటే, డెబ్బై ఐదేళ్ల స్వతంత్ర భారతంలో కూడా ఆఖరికి ఈ దేశంలో చెట్టుకు లెక్క ఉంటుంది, పుట్టకు లెక్క ఉంటుంది, పురుగుకు లెక్క ఉంటుంది, ఏ జంతుకైనా లెక్క ఉంటుంది. కానీ బీసీ లెక్కలు మాత్రం ఉండవు. ఎంత దౌర్భాగ్యం అంటే, స్వాతంత్రానికి ముందు ఈ దేశాన్ని పరిపాలించినటువంటి ఆంగ్లేయుల పరిపాలనలో ఈ దేశ జనాభా పదేళ్లకు ఒకసారి జరిగినటువంటి జనాభా లెక్కల్లో పద్దెనిమిది వందల డెబ్బై ఒకటి నుంచి పంతొమ్మిది వందల ముప్పై ఒకటి వరకు ప్రతి పదేళ్లకు ఒకసారి అన్ని కులాల లెక్కల జనాభా లెక్కల సేకరణ జరుగుతాయి. కానీ పంతొమ్మిది వందల నలభై ఒకటిలో జరగాలి. సో ప్రపంచ రెండో ప్రపంచ యుద్ధం కారణంగా జరగలేదు లెక్కలు కాబట్టి అయిపోయింది. ఆ తర్వాత జరిగిన యాభై ఒకటిలో పంతొమ్మిది వందల యాభై ఒకటిలో జరిగినటువంటి లెక్కలు ఈ దేశ స్వతంత్ర భారతంలో మొట్టమొదటిసారి లెక్కలు. అక్కడ మొదలైంది ఈ దేశంలో బీసీలకు ద్రోహం. అధికారులు యథావిధిగా ఫైల్ పెట్టిండ్రు. కానీ ఏం జరిగింది? ఆ రోజు అప్పటి దేశ తొలి ప్రధానమంత్రి అయినటువంటి పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు ఆ ఫైల్లోనే బీసీలను తీసేసి ఓన్లీ ఎస్సీ ఎస్టీలకే కులాల వారీగా లెక్కలు పరిమితం చేసి దేశంలో జనాభా మొదలైంది. ఆ విధంగా తర్వాత పోయింది. ఆ తర్వాత కాకా బీసీ బీసీల కోసం కాకా కలేల్కర్ కమిషన్ నివేదిక వేసిండు. యాభై మూడులో ఆ నివేదిక వచ్చింది.
తుంగలో దొక్కిండ్రు, దిక్కు లేదు, దివానా లేదు. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో మొరార్జీ దేశాయ్ నాయకత్వంలో ప్రధానమంత్రిగా జనతా ప్రభుత్వం ఏర్పడింది. ఆ ప్రభుత్వం ఇచ్చిన ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకి కాకా కలేల్కర్ కమిషన్ నివేదికను అమలు చేస్తామని చెప్పేసి అది పక్కకు పెట్టి మండల్ కమిషన్ నివేదికను వేసింది. కొంత శాస్త్రీయంగా జరగాలని వచ్చింది. ఆ నివేదిక వచ్చేసరికి పూర్తి అయ్యేసరికి ఆ మండల్ కమిషన్ నివేదిక సమర్పణ చేసేసరికి మొరార్జీ దేశాయ్ గారు ప్రధానమంత్రిగా మారిపోయి మళ్ళీ ఇందిరాగాంధీ గారు వచ్చింది. ఇందిరాగాంధీ గారు రాగానే పంతొమ్మిది వందల యాభై ఎనభైలో ఆ నివేదికను సమర్పిస్తే ఆ నివేదిక కూడా మళ్ళీ అటకెక్కింది. పంతొమ్మిది వందల తొంభైలో విపి సింగ్ గారు వచ్చేంత వరకు దానికి దిక్కు దివాన్ లేదు. ఈ విధంగా బీసీలకు అడుగడుగున ఈ దేశంలో ద్రోహం జరిగింది. ఇవాళ బీసీ సమాజంగా చైతన్యవంతమైన సమాజంలో అడుగుతున్నది ఒకటే ఒకటి, అడగాల్సింది కూడా ఒకటే. ఈ దేశ జనాభాలో అరవై శాతానికి పైగా ఉన్నటువంటి బీసీలం, ఈ బీసీ బీసీలకు చట్టసభల్లో, పరిపాలనలో, న్యాయ వ్యవస్థలో దామాషా ప్రాతినిధ్యం లేకుండా ప్రజాస్వామ్యానికి అర్థం ఉన్నదా? ప్రజాస్వామ్య దేశం అని చెప్పుకోవడానికి ఏమైనా అర్థం ఉందా? ఈ రాజ్యాంగ మౌలిక సూత్రాలు ఎక్కడికి పోయినాయి, ఎందుకు అమలు కాలేదని చెప్పేసి అడుగుతుంది, అడగాలి కూడా. అంతేకాదు, ఇప్పటి వరకు అన్న నేను ముందే ఆర్కెస్ట్రా ఉండే ఉండగానే మాట్లాడి చెప్దాం అనుకున్నాను, కానీ వెళ్ళిపోయిండు. ఎంత దౌర్భాగ్యం అంటే ఈ క్షణం వరకు ఈ దేశంలో బీసీలకు కేంద్ర ప్రభుత్వంలో మంత్రిత్వ శాఖ లేదు. అయినా ఈ దేశం మనం భారతీయులం, మనం హిందువులం, వాళ్ళు ఏం చెప్పినా దానికోసం మనం కట్టుబడి ఉండాలి. బరాబరుగా ఇవాళ ఒక్కటి కాదు, ఇట్లా చెప్పుకుంటా పోతే ఎక్కడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా బీసీల పరిస్థితి రోజు రోజుకు అన్ని రంగాల్లో ఒకవైపున చైతన్యం పెరుగుతుంది, మరొక వైపున భాగస్వామ్యం తగ్గుతుంది. ఇది నిజం. దీనికి తప్పనిసరిగా పరిష్కారం ఒకటే ఒకటి, ఫుల్ స్టాప్ పెట్టడానికి ఒకటే ఒకటి, అంతిమంగా రాజ్యాధికారం వస్తే తప్ప బీసీల సమస్యలకు, బీసీల ఆత్మగౌరవ ఇవాళ ఏది పరిష్కారం కాదు, రిజర్వేషన్లు పరిష్కారం కాదు, నిధులు పరిష్కారం కాదు, ఏది పరిష్కారం కాదు. బరాబర్గా ఈ దేశంలో బీసీలకు రాజ్యాధికారం ఒక్కటే, బీసీలు సాధికారికంగా ఎదగటానికి పరిష్కారం తప్ప మరి ఏది ప్రత్యామ్నాయం కాదు. ఇవాళ ప్రత్యేక పరిస్థితుల్లో తెలంగాణలో ఈ బీసీ నినాదానికి సంబంధించి క్షేత్రస్థాయిలో కదలిక వచ్చింది. ఇది ఊరికే రాలే, రాత్రికి రాత్రి రాలే. ఈ తెలంగాణ గడ్డ మీద డెబ్బై సంవత్సరాలుగా జరిగినటువంటి అనేక సామాజిక అనేక పరివర్తన ఉద్యమాల కారణంగా ఇవాళ తెలంగాణ గడ్డ ఇలా ప్రతి ఊర్లో ప్రతి గడపలో బీసీ చైతన్యం వచ్చింది. సందర్భం వచ్చినప్పుడు మాట్లాడుకునే స్థితి వచ్చింది. అది కమ్యూనిస్టు ఉద్యమం కావచ్చు, నక్సల్బరీ విప్లవోద్యమం కావచ్చు, తెలంగాణ ఉద్యమం కావచ్చు, ఏదైనా కూడా జమీలుగా ఎప్పటికప్పుడు ఈ బీసీ వర్గాల్లో బీసీ ప్రజల్లో చైతన్యాన్ని పెంచుకుంటా వచ్చింది. ఇవాళ ఆ చైతన్యం వెల్లి విరుస్తున్నది, బీసీ చైతన్యం వెల్లి విరుస్తున్నది. దానికి ఒకటే ఒకటి ఇందాక ఇద్దరు ముగ్గురు మిత్రులు మాట్లాడుతూ బీసీలందరికీ ఒకటే సంఘం ఉండాలి, బీసీలందరికీ ఒకటే పార్టీ ఉండాలి, ఐక్యంగా ఉండాలి, మనం ఒక్క తాటి మీద ఉండాలి, అట్లయితేనే మనం అనుకున్న లక్ష్యం సాధిస్తాము అని చెప్పేసి మాట్లాడుతున్నాం. అది అవగాహనతో కూడుకున్నటువంటి మాట కాదు, లోతైన నిశిత పరిశీలనతో చెప్పే విషయం కాదు. ఎప్పుడైతే సమాజంలో ఎక్కువ సంఘాల నిర్మాణం జరుగుతుందంటే ఆ నినాదం ప్రజల్లోకి చేరుతుంది అని అర్థం, ఆ ప్రజలు దాన్ని ఆదరిస్తున్నారు అని అర్థం. కాబట్టి ఇవాళ తెలంగాణ ఉద్యమంలో తొంభై ఆరు తొంభై ఏడులో మాలాంటి వాళ్ళం కొందరం మాట్లాడుతున్న క్రమంలో, మొదలు పెడుతున్న క్రమంలో మమ్మల్ని చాలా చులకనగా చూసింది, లెక్క లేకుండా మాట్లాడిండు. అయినా పనిచేస్తూ పనిచేస్తూ వచ్చినాం. అది రెండు వేల తొమ్మిది నాటికి ప్రజలందరికీ అంటుకున్నారు. వాళ్ళ అట్లనే వాళ్ళ బీసీ చైతన్యం కూడా ఇవాళ కదలిక వచ్చింది. అందరం వేరు వేరు వేదికలుగా, వేరు వేరు సందర్భాల్లో, వేరు వేరు రూపాల్లో, అనేక రూపాల్లో పనిచేసినటువంటి ఈ బీసీ ఉద్యమ భావజాల వ్యాప్తి వాళ్ళ ఒక కొలిక్కొచ్చింది, ప్రజల మెదళ్ళలో కూర్చుంది. బరాబర్ ఏది ఏమైనా ఇవాళ తేల్చుకోవాలనేటువంటి చైతన్యం ఇవాళ ప్రజల్లో ఒక కన్సల్టేట్ అవుతుంది, మెటీరియల్ అవుతుంది. కాబట్టి మిత్రులారా, తప్పనిసరిగా ఎప్పుడైతే భావజాల వ్యాప్తి ప్రజల్లో క్షేత్రస్థాయిలో అంటుకోవడం మొదలవుతుందో తప్పనిసరిగా అసంఖ్యాకంగా నెంబర అనేక సంఘాలు వస్తాయి. వాటిని మనం తప్పు పట్టాల్సిన అవసరం లేదు. అనేక వ్యవస్థల వేదికల నిర్మాణం అవుతుంది, ఏర్పాటు చేస్తారు, పనిచేస్తారు. దానికి కారణం ఏంటంటే ఎప్పుడే కూడా ఒకటే గుర్తుంచుకోండి, సామాజిక ఉద్యమాల్లో రామకృష్ణ గారికి బాగా తెలుసు, విస్తృతమైనటువంటి అనుభవం ఉన్నటువంటి వారు. ఎప్పుడే కూడా ఏ సామాజిక ఉద్యమానికైనా రెండు లక్షణాలు ఉంటాయి, రెండు అస్తిత్వాలు ఉంటాయి. ఒకటి స్వీయ అస్తిత్వం ఉంటుంది, రెండు ఉమ్మడి అస్తిత్వం ఉంటుంది. ఏ ప్రతి వేదికకు వ్యక్తికి స్వీయ అస్తిత్వం ఉంటుంది. ఆ స్వీయ అస్తిత్వాన్ని నిలబెట్టుకుంటూనే ఉమ్మడి అస్తిత్వం ఇవ్వాల. ఉమ్మడి అస్తిత్వం అంటే బీసీ అన్నది ఉమ్మడి అస్తిత్వం. అది కుల సంఘం కావచ్చు, ఆ కుల సంఘాలు ఉండవు అనుకుంటే తప్పనిసరిగా ఉంటాయి. గౌండ్లకు గౌడ సంఘం ఉంటుంది, యాదవులకు యాదవ సంఘం ఉంటుంది, కుమ్మరులకు కుమ్మరి సంఘం ఉంటుంది, పద్మశాలీలకు పద్మశాలి ఉంటుంది, ముదిరాజులకు ముదిరాజ సంఘం ఉంటుంది. అంటే అది వాళ్ళ స్వీయ అస్తిత్వము. ఆ స్వీయ అస్తిత్వంతోనే బాగా ఇంటాక్ట్గా నిర్మాణం జరుగుతుంది. మనం చేయాల్సిన పని ఏంటంటే రెండవది ఉమ్మడి అస్తిత్వం ఉంటుంది. అది అయ్యా మీరు మీ కులం కోసము మీ కుల సంఘాన్ని నిర్మాణం చేసుకుంటూనే మన అందరికీ అంతిమంగా రాజ్యాధికారం రావాలంటే మనమందరం ఐక్యం కావాలి. ఐక్యంగా నిలబడమే మన అందరి ఉమ్మడి అస్తిత్వం అనేటువంటి చైతన్యాన్ని విడమర్చి చెప్పగలగాలి. విడమర్చి చెప్పడం ద్వారా అందరినీ ఒక ఐక్య సంఘటన నిర్మాణంలోకి తీసుకువచ్చి ఆ ఉమ్మడి లక్ష్యం వైపు తీసుకుపోతాం. ఇవాళ తెలంగాణలో అందరి ఉమ్మడి లక్ష్యం బరాబర్గా బీసీలకు రాజ్యాధికారం, వేరే ఏమీ లేదు. నేను ఒక పార్టీలో ఇవాళ ఒక పార్టీలో ఉన్నప్పటికీ కూడా నేను ధైర్యంగా, నిర్మోహమాటంగా, నిష్పక్షపాతంగా ఒక మాట మాత్రం ధైర్యంగా చెప్తున్నా, నేను దానికి భయపడాల్సిన అవసరం లేదు, భయపడేది కూడా లేదు. తెలంగాణ గడ్డ మీద రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికల్లో ఎవరికి ఇష్టమున్నా ఎవరికి ఇష్టం లేకపోయినా తెలంగాణ రాజకీయాలకు ఎజెండా బీసీ ఎజెండా తప్ప మరి ఏది కాదు. బరాబర్గా ఇవాళ అదే జరగబోతున్నది. దాని అన్నింటి కూడా దానికి ఇది సంకేతం. తప్పనిసరిగా మనం అందరం కూడా దాన్ని గ్రహించి, దానిలో ఉన్నటువంటి లోతులు గ్రహించి, దాని ఆవశ్యకతను అవసరాన్ని గ్రహించి మన భేషజాన్ని పక్కకు పెట్టి, మనకున్న చిన్న చిన్న పొరపక్షాన్ని పక్కకు పెట్టి, ఎందుకంటే మనకు బీసీలకు ఉండేటటువంటిది ఎక్కువగా బాగా బలంగా ఉండేటటువంటిది ఏంటిది అంటే ఆత్మాభిమానం ఉంటుంది, సెల్ఫ్ రెస్పెక్ట్.
అక్కడ కొంత మనం బేష దాన్నే బేసిజం అంటాం. దాన్ని సందర్భం ఎప్పుడైనా వచ్చినప్పుడు తగ్గించుకోవడానికో లేకపోతే కొంచెం పక్కకు పెట్టడానికో ఇబ్బంది పడతాం. బరాబర్గా అవసరమైనప్పుడు నీ పెద్ద లక్ష్యం వాళ్ళ తెలంగాణ గడ్డ మీద తెలంగాణ గడ్డ మీద బీసీల రాజ్యాధికారం రావాలంటే కులాలకు అతీతంగా, మన రాజకీయాలకు అతీతంగా, మన వ్యక్తిత్వాలకు అతీతంగా, మన స్థాయికి అతీతంగా అందరం కూడా బరాబర్గా ఐక్యంగా ఒకటే ఆలోచనతో పనిచేసినప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. వాళ్ళ మహానుభావుడు సర్దార్ సర్వాయి పాపన్న మూడు వందల యాభై ఏళ్ల క్రితమే మనకు ఎట్లయితే రాజ్యాధికారం వస్తుందో ఈ తెలంగాణ గడ్డ మీద మాట్లాడటమే కాదు, ఆచరణ చేసి చూపించింది. ఇవాళ మనకు మాట్లాడితే ప్రచారం చేయడానికి ఇన్ని వ్యవస్థలు ఉన్నాయి, మనకు ఆపదొస్తే కాపాడుకోవడానికి ఇన్ని వ్యవస్థలు ఉన్నాయి, రాజ్యాంగం ఉంది, చైతన్యం ఉంది, ఇంతమంది ఉన్నాం. అయినా ఇవాళ మనకు ధైర్యం సరిపోతలేదు. కానీ మూడు వందల యాభై ఏళ్ల క్రితం ఈ భూమి మీద, ఈ భారతదేశంలో ఏ ఆధునిక రా రాజకీయ సామాజిక ఆర్థిక సిద్ధాంతం లేని రోజుల్లోనే, రాజ్యాంగం ఏది లేని రోజుల్లోనే మన తెలంగాణ గడ్డ జనగామలో ఒక సాధారణ కల్లు గీత కార్మిక కుటుంబంలో పుట్టినటువంటి సర్వాయి పాపన్న స్వయం పరిపాలన స్థానికంగా దొరలు, భూస్వాములు, పెత్తందారుల అరాచకాలకు వ్యతిరేకంగా మొదలుపెట్టినటువంటి పోరాటం అంతిమంగా సబ్బండ వర్గాల రాజ్యాధికారం వరకు వాళ్ళ గోల్కొండ కోటని ఎదిరించి, గోల్కొండ కోటను కొట్టి మొఘల్ సామ్రాజ్యాన్ని ఎదిరించి మనగాడుగా ఒక రాజ్యాధికారం కైవసం చేసుకొని దానికి సబ్బండ వర్గాలు అనేటటువంటి ఒక ఫార్ములాని ఇచ్చిండు. ఆ ఫార్ములాని ఇవాళ తెలంగాణకు తప్పనిసరిగా ఆచరణ యోగ్యంగా ఉంటుంది. దాన్ని ఆ దిశలో మనం అందరం అవసరం వచ్చినప్పుడు ఎవరి అస్తిత్వాల కోసం, ఎవరి రాజకీయ వేదికల కోసం వాళ్ళు పనిచేస్తూనే, ఎక్కడ వాళ్ళు అక్కడ పనిచేస్తూనే అవసరం వచ్చినప్పుడు బరాబరుగా నీ కోసం అది ఉండనప్పుడు దానికోసం నువ్వు ఉండాల్సినటువంటి అవసరం లేదన్నటువంటి అవగాహనతో సందర్భం వచ్చినప్పుడు బరాబరుగా స్పష్టంగా ఏ విధంగానైతే తెలంగాణ కోసం నిటారుగా నిలబడ్డామో, నిటారుగా నిలబడి అన్నింటినీ రాజకీయ వైరుధ్యాన్ని, రాజకీయ సంఘర్షణల్ని, రాజకీయ సిద్ధాంతాన్ని పక్కన పెట్టి తెలంగాణే ఏకైక లక్ష్యంగా నిలబడ్డాము. అదేవిధంగా ఇవాళ తెలంగాణ గడ్డ మీద మరొక సామాజిక, రాజకీయ, ఆర్థిక పోరాటానికి పరిస్థితులు మొదలైనవి. ఆ పరిస్థితులని ఆ పరిస్థితుల్లో మనం అందరం కూడా అగ్రభాగాన మన భేషజాన్ని వదిలిపెట్టి బరాబరుగా నిలబడి మన ఇప్పుడు జరిగేది తెలంగాణ గడ్డ మీద ఈ దశలో జరిగేది ఇది మన అసలైన మన ఆత్మగౌరవ పోరాటం కాబట్టి, మన స్వయం పరిపాలన పోరాటం కాబట్టి గట్టిగా నిలబడి రాజ్యాధికారం సాధించుకున్నాం. ఒక మనకు ఈ క్రమంలో ఒక మారోజు వీరన్న ఆదర్శం, ఒక బెల్లి లలిత ఆదర్శం, ఒక సర్వాయి పాపన్న ఆదర్శం, మామూలు చాకలి ఇవంతా మన బీసీ బిడ్డలు ఈ గడ్డ కోసం, మన కోసం స్వేచ్ఛగా స్వేచ్ఛగా సాధికారికంగా మనమందరం ఎదగాలని, బతకాలని తమ జీవిత సర్వస్వాన్ని త్యాగం చేసి గొంతెత్తి మాట్లాడినటువంటి వాళ్ళు కాబట్టి వాళ్ళ ప్రేరణతో ఈ గడ్డ మీద, తెలంగాణ మీద, గడ్డ మీద మరొక మరొక బలమైన సామాజిక విప్లవ పోరాటానికి, ఉద్యమానికి నాంది పలుకుదాం. ఆ దిశలో అన్నిటికీ అతీతంగా ముందుకు ముందుకు సాగి, ఐక్యంగా ముందుకు సాగి రెండు వేల ఇరవై ఎనిమిదిలో మనం లక్ష్యం వైపు పరుగులు తీసి బీసీ రాజ్యాధికార సాధన దిశగా ముందుకు సాగుదామని చెప్తూ, ఆ ప్రయత్నంలో బీసీ యునైటెడ్ ఫ్రంట్ తప్పనిసరిగా అందరితోటి భేషజాలకు పోకుండా ఒక చాకచక్యంగా రాజనీతిజ్ఞతతోటి, ఒక రాజకీయ పరిజ్ఞానతోటి, పరి పరిపక్వతతోటి ముందుకు సాగాలని, ముందుకు పోయి ఆ లక్ష్యం వైపు పోవాలని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు.